7-2-25 శుభ శుక్రవారం. మహాలక్ష్మీదేవి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి. ప్రపంచంలో ఉండే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. వారిలో నేను ఉండాలని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు మేము కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. టమేటాలు ఎట్లా రామంజీ?
నా కేజీ 20, 3 కేజీలు 50.
కేజీ 20, 3 కేజీలు 50 టమేటాలు. మిరపకాయలు కేజీ 25, అర్ధ కేజీ 15. బెండకాయలు కేజీ 25, అర్ధ కేజీ 15. చిక్కుడుకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చోలకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. ఎర్రగడ్డలు 3 కేజీలు వచ్చి 100 రూపాయలు, కేజీ 35 రూపాయలు. ఆ పైన ఎర్రగడ్డలు కేజీ 40, 3 కేజీలు 120. ఉర్లగడ్డలు కేజీ 40, అర్ధ కేజీ 20. బఠానీలు కేజీ 40, అర్ధ కేజీ 20. ముల్లంగి కేజీ 20, అర్ధ కేజీ 10. క్యారెట్ కేజీ 50, అర్ధ కేజీ 25. బీట్రూట్ కేజీ 50, అర్ధ కేజీ 25. కాలీఫ్లవర్ ఒకటి 30 రూపాయలు. పెద్ద కాలీఫ్లవర్ సూపర్గా ఉన్నాయి. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బెండకాయలు చెప్పేసినాను, చిక్కుడు చెప్పేసిన, చోలేకాయలు చెప్పేసినాను. ఓకే. 7-2-25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు మేము కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.